మన ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి నాయిని రాజేందర్ రెడ్డి గారు ఓసీల యొక్క డిమాండ్లను రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి తెలియజేసి మా డిమాండ్లను సాధించే ప్రయత్నం చేస్తా అని మాటిచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ సమావేశానికి విచ్చేసినటువంటి రాష్ట్ర వ్యాప్తంగా విచ్చేసినటువంటి ఓసీ నాయకులందరికీ, ఓసీ బిడ్డలందరికీ కూడా మా ఓసీ జేఏసీ రాష్ట్ర పక్షాన, కార్యవర్గం పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మన ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి నాయిని రాజేందర్ రెడ్డి గారు ఓసీల యొక్క డిమాండ్లను రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి తెలియజేసి మా డిమాండ్లను సాధించే ప్రయత్నం చేస్తా అని మాటిచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ సమావేశానికి విచ్చేసినటువంటి రాష్ట్ర వ్యాప్తంగా విచ్చేసినటువంటి ఓసీ నాయకులందరికీ, ఓసీ బిడ్డలందరికీ కూడా మా ఓసీ జేఏసీ రాష్ట్ర పక్షాన, కార్యవర్గం పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మన ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి నాయిని రాజేందర్ రెడ్డి గారు ఓసీల యొక్క డిమాండ్లను రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి తెలియజేసి మా డిమాండ్లను సాధించే ప్రయత్నం చేస్తా అని మాటిచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ సమావేశానికి విచ్చేసినటువంటి రాష్ట్ర వ్యాప్తంగా విచ్చేసినటువంటి ఓసీ నాయకులందరికీ, ఓసీ బిడ్డలందరికీ కూడా మా ఓసీ జేఏసీ రాష్ట్ర పక్షాన, కార్యవర్గం పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.